అందరూ కూడా Tally Lokesh YouTube channel viewers and subscribers ఎవరైతే ఉన్నారో మంచిగా Tally Prime subject and SAP subject చాలా డెప్త్గా, మీనింగ్ఫుల్గా, అండర్స్టాండబుల్గా నేర్చుకుంటున్నారని different different WhatsApp messages and normal comments పెడుతున్నారు. చాలా హ్యాపీ. ఈరోజు మనము లైవ్కి రావడానికి కారణాలు ఏంటి అంటే, tomorrow like 26th November 2023 SAP FICO S4 Hana online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. లైక్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతారు, sir what is the difference between like online classes and YouTube videos ఉన్నాయి కదా, చాలామంది ఎందుకు జాయిన్ అవ్వాలి అని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇక్కడ యూట్యూబ్లో చూసి మీరు నేర్చుకున్న వీడియోస్కి లైవ్లో ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయ్యే నాలెడ్జ్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు లైవ్ క్లాసెస్ వినటం వల్ల మీకున్న ప్రతి డౌట్ని అడగచ్చు, వాటిని మనం క్లారిఫై చేయొచ్చు. బట్ యూట్యూబ్లో ఉన్న వీడియో చూస్తే మీకు ఏమైనా డౌట్స్ వస్తే స్ట్రక్ అయిపోతారు. ఓకే, ఇంకొకటి ఏంటంటే అందరూ జాయిన్ అవ్వాలి అని ఏమి ఉండదు. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి వాళ్ళు వాళ్ళ చాయిస్ జాయిన్ అవ్వడం, అవ్వకపోవడం, లేదంటే యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవడం, ఏ రూట్ అయినా మీరు ఎంచుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఎవరైతే అమౌంట్ బేర్ చేయగలగాలి, ఒక సబ్జెక్ట్ని ఒక వేలో నేర్చుకోవాలి, జాబ్కు రిలేటెడ్గా కోర్స్ నేర్చుకోవాలి, జాబ్కి నేను చేయాలి, సాఫ్ట్వేర్లో జాబ్ చేయాలి ఎస్ఏపి మీద అనుకున్న వాళ్ళు ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మనకి మీరు గమనించవచ్చు, ఎస్ఏపి అనేది మనకి సిటీలో నేర్చుకోవాలా, ఆన్లైన్ నేర్చుకోవాలా అనేది చాలామందికి ఉంటుంది. మీరు ఆన్లైన్ కోర్స్ నేర్చుకున్నా, ఆఫ్లైన్ వెళ్ళి కోర్స్ నేర్చుకున్నా సేమ్ ట్యూనే ఉంటుంది, కొత్తగా ఏముండదు. అక్కడైనా క్లాస్ విన్న తర్వాత మళ్ళీ వీడియోస్ మీరు రెఫర్ చేసుకోవాలి. సో అక్కడ మళ్ళీ రూమ్ రెంట్స్ అంటారు, మళ్ళీ హైదరాబాద్ చూడాలి అంటారు, బెంగళూరు చూడాలి అంటారు. మీరు అదే ఆన్లైన్ కోర్స్ నేర్చుకోవడం వల్ల మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, నాలెడ్జ్ ఎక్కువ గెయిన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సిటీకి వెళ్ళటం వల్ల సిటీ చూడాలని ఉంటుంది, పోయిన కాన్సెప్ట్ జాబ్ కోసం, బట్ టైం అంతా సిటీ చూడడానికే టైం వెళ్ళిపోతుంది. అదే జాబ్ కొట్టిన తర్వాత సిటీ చూడడం వేరు, ఓకే కోర్స్ కోసం వెళ్ళి సిటీ తిరగడం వేరు వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మన యొక్క నాలెడ్జ్ అనేది ఎస్ఏపిలో పెంచుకోవాలి. ఎస్ఏపిలో జాబ్ చేయాలి అంటే ఫస్ట్ ఒక ఆర్డర్లో, ఒక సీక్వెన్స్లో సబ్జెక్ట్ నేర్చుకొని ఫస్ట్ ఏం నేర్చుకోవాలి, తర్వాత ఏం నేర్చుకోవాలి, మనం నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మనం కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా పెంచుకోవాలి, సో తర్వాత ఏ విధంగా నేను డెవలప్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎస్ఏపి నేర్చుకుంటే జాబ్స్ మార్కెట్లో ఉన్నాయా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అడుగుతున్నారు. ఇప్పుడు not only SAP, మీరు పైథాన్ నేర్చుకున్నా, పవర్ బిఐ నేర్చుకున్నా, TALLY నేర్చుకున్నా, ఏ కోర్స్ అయినా నేర్చుకోండి, ఉంటాయా ఉండవా అనేది ఎలా చెప్పగలుగుతారు? ఎవరు చెప్పలేరు. బట్ మన ప్రయత్నం మనం లైక్ naukri.com ఉంది, Indeed.com ఉన్నాయి, లింక్డ్ఇన్స్ ఉన్నాయి. వాటిలో మనకు ఏ విధంగా మనము వేకెన్సీస్ అక్కడ షో చేస్తూ ఉంటాయి, ఈమెయిల్ ఐడీస్ ఉంటాయి, వాళ్ళకి మన రెజ్యూమ్స్ పంపించడం, ఆ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వటం, ఒక ఇంటర్వ్యూస్లో ఏం క్వశ్చన్స్ అడిగారు, మరొక ఇంటర్వ్యూస్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, వీటన్నిటిని మీరు అనాలిసిస్ చేసుకోవడం, నెక్స్ట్ ఇంటర్వ్యూని కరెక్ట్గా ఉండే విధంగా సెట్ చేసుకోవడం అనేది మీ చేతిలో ఉంటుంది. ఇప్పుడు మనము 100 ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా ఒక 10 ఇంటర్వ్యూస్లో అయినా కూడా మీరు ప్రీవియస్ ఇంటర్వ్యూస్లో చేసిన మిస్టేక్స్ ఇక్కడ ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎక్కడ ల్యాక్ వస్తుంది, ఎక్కడ నేను చెప్పలేకపోతున్నాను, ఏ ఏ టాపిక్ మీద నేను చెప్పలేకపోయాను ఇంటర్వ్యూలో అనేది మీకు ఉంటుంది. ఇక్కడ కోర్సు నేర్చుకుంటే, ఎస్ఏపి కోర్సు నేర్చుకుంటే 100% మనకి సాఫ్ట్వేర్లోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళే జాయిన్ అవ్వాలి. టైం పాస్కు లేదా ఇంట్లో ఖాళీగా ఉన్నాము, ఖాళీగా ఉండడం కంటే ఏదైనా నేర్చుకుంటే పోతుంది, అలా వద్దు. అలాంటి వాళ్ళు మీరు యూట్యూబ్ చూసుకొని వీడియోస్ నేర్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఆన్లైన్ కోర్సులో ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే, నేను కంపల్సరీగా ఎస్ఏపి మీద జాబ్ చేయాలి అలా అనుకుంటే ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకోండి. లేదు టైం పాస్ కోసం నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లో మన కంటెంట్ పెట్టే ఉన్నాం, మీరు ఆ యూట్యూబ్లో కంటెంట్ చూసుకునైనా మీరు నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను అమౌంట్ బేర్ చేయగలుగుతాను అని అనుకుంటే మీరు జాయిన్ అవ్వండి. లేదు నా దగ్గర అంత అమౌంట్ లేదు, నేను చాలా పూర్ పర్సన్ని, బట్ కానీ TALLY మీద ఎస్ఏపి మీద చేయాలి అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో కూడా కంటెంట్ ఉంటుంది మన ఛానల్లో, యూట్యూబ్ ఫాలో అయినా మీరు నేర్చుకోవచ్చు. మొత్తానికి సబ్జెక్ట్ నేర్చుకోవడం మనకు కావాలి, అది మెయిన్. ఇక్కడ ఫ్రెషర్కి జాబ్స్ ఉంటాయా ఎస్ఏపిలో, ఎక్స్పీరియన్స్కి జాబ్స్ ఉంటాయా ఎస్ఏపిలో? ఎస్, 100% ఉంటాయి. సెర్చ్ చేసుకోవాలి, మీరు సెర్చ్ చేసుకోవాలి. మీ టయాన్ని మీరు టైం కేటాయించుకొని ఏ ఏ యొక్క జాబ్ పోర్టల్స్లో జాబ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, కొత్త కొత్తగా టెక్నాలజీ మారుతుంది, ఎక్కడెక్కడ పోస్టులు వాళ్ళు పెట్టడం జరుగుతుంది. హాయ్ ఆదిత్య, ఇలా ఇవన్నీ మీరు సెర్చ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ కాలంలో ఎన్ని రకాలుగా మనం టెక్నాలజీ ఉపయోగిస్తే కానీ మనం మార్కెట్లో జాబ్ అనేది సంపాదించలేం.
బట్ ఎస్ఏపిలో మీరు సక్సెస్ అయితే గవర్నమెంట్ జాబ్ వచ్చినట్టే. నేను చెప్తున్నాను కదా, గవర్నమెంట్ జాబ్ వచ్చినట్టే కొన్ని ల్యాక్స్లలో శాలరీ వస్తుంది పర్ యానం. మొత్తం ఫ్యామిలీ లైఫ్ మొత్తం టర్న్ అయిపోతుంది. అంత బాగా మంచి ప్యాకేజెస్ మార్కెట్లో ఉన్నాయి. క్లిక్ అవ్వాలి. జాబ్ వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ మీరు క్లిక్ అవ్వగలిగితే మీ లైఫ్ ఫ్యామిలీ పర్మనెంట్గా ఒక మంచి రేంజ్లో పెట్టచ్చు. మీకు కావాల్సిన స్థలాలు కొనవచ్చు, మీకు కావాల్సిన కార్లు కొనవచ్చు, బిల్డింగ్లు కొనవచ్చు, లైఫ్ బిందాస్గా బ్రతకవచ్చు. బట్ ఎఫర్ట్ మాత్రం 100% మీరు ఒక 6 మంత్స్ వరకు చాలా ఎఫర్ట్ పెట్టుకోవాలి. నాలెడ్జ్ బాగా పెంచుకోవాలి. రకరకాలుగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. టీ కోడ్స్ గుర్తుపెట్టుకోవాలి, కాన్ఫిగరేషన్స్ ప్రాసెస్ గుర్తుపెట్టుకోవాలి. ఎర్రర్స్ వచ్చినప్పుడు ఏ విధంగా ఈజీగా ఎర్రర్స్ని సాల్వ్ చేయగల ట్రిక్స్ తెలుసుకోవాలి. ఎక్కడ ఈ ఎర్రర్ వచ్చింది, ఎక్కడ దీనికి ఎఫెక్ట్ ఉంది అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ మీరు తెలుసుకొని జాబ్ ఒక సీక్వెన్స్లో ఆర్డర్లో గెయిన్ చేయాలి అంటే ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవుతే ఈ ట్రిక్స్ అన్ని మనం చెప్తాం. ఆఫ్లైన్ వచ్చేసి మనకి కడపలో ఉంటుంది మన సెంటర్, హైదరాబాద్లో లేదు. హైదరాబాద్ బెంగళూరులో ఫర్దర్ డేస్లో పెడతాము, కొంచెం టైం కావాలి. ఆఫ్లైన్ అయితే కడప ఆంధ్రప్రదేశ్, ఆన్లైన్ అయితే త్రూ అవుట్ ఇండియా మనం ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తాం. ఓకే, ఇప్పటి వరకు మన ఛానల్ చూసిన కంటెంట్ మీరు చూస్తే తెలుగులో చాలా నీట్గా ప్రతీది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీతో ముందుకు పోవడం జరుగుతుంది. చాలా మంచిగా ఆదరిస్తున్నారు. టాలీ ప్రైమ్ సబ్జెక్ట్ కానీ, ఎస్ఏపి సబ్జెక్ట్ కానీ, అడ్వాన్స్డ్ ఎక్సెల్ కానీ, ఒక స్టూడెంట్కి కావాల్సిన అన్ని రకాలుగా నాలెడ్జ్ నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదన్నీ మీ అందరికీ కూడా తెలుసు. బట్ ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్ ఇవ్వడంతో పాటు మీరు ఎంతవరకు ఆ సబ్జెక్ట్ని ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంతవరకు మీ టయాన్ని మీకోసం, మీ కెరీర్ కోసం ఉపయోగించుకుంటున్నారు, అన్నెసెసరీ వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఈరోజు పర్ డే 8 అవర్స్లో నేను ఎస్ఏపి సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాను, ఎస్ఏపి కోర్సులో జాయిన్ అయ్యాను, ఎస్ఏపి నేను ఎంతవరకు నాలెడ్జ్ని గెయిన్ చేస్తున్నాను అనే ఆలోచన తీరు ఎప్పుడైతే మీలో ఉంటుందో సక్సెస్ అవుతారు. ఒక కోర్సులో నేర్చుకోవడానికి మనం జాయిన్ అయిన తర్వాత మనం ఎంత కాన్సన్ట్రేషన్తో ఆ కోర్సు మనం నేర్చుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. టైం పాస్కి అయితే కోర్సు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. అది టాలీ సబ్జెక్ట్ అయినా ఎస్ఏపి సబ్జెక్ట్ అయినా నేను రెండు చెప్తున్నాను. ఓకే, టైం పాస్కి అయితే కోర్సులలో జాయిన్ అవ్వద్దండి. జాబ్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కోర్సులో జాయిన్ అవ్వండి. సో తెలుగులోనే చెప్తాను, ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. SAP FICO S4 HANA changes tomorrow new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో కోర్స్ ఫీజు మనకి మీరు బయట చూసుకుంటే 25,000, 30,000 అలా తీసుకుంటారు. మళ్ళీ అంత నాలెడ్జ్ ఇస్తారా అంటే అది కూడా ఇవ్వరు. బట్ మనం ఓన్లీ దాంట్లో 50% డిస్కౌంట్ ఇచ్చేసి 10,000కి నేను నేర్పిస్తున్నాను. 10,000తోనే మనం సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. ప్రాక్టికల్గా మాక్ టెస్ట్లు, తర్వాత blue prints, interview questions and answers, live recorded videos, institution certification, okay. So interview questions and answers, real time scenarios, blue prints, తర్వాత మనకి లైక్ ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, ఓకే. తర్వాత అన్ని రకాలుగా మీకు బ్యాక్ ఎండ్లో సపోర్ట్గా ఉంటాము. మన స్టూడెంట్స్ ఆల్రెడీ కొందరు జాబ్ చేస్తున్నారు, వాళ్ళ రెఫరెన్సెస్ ఏమైనా ఇచ్చినా తర్వాత అసిస్టెన్స్ అనేది ఉంటుంది. ఎస్ఏపిలో జాబ్స్ అనేటివి ఎప్పుడు కూడా గ్యారంటీ అనేది ఉండదండి. మీ ప్రయత్నం మీరు చేయాలి. మా ప్రయత్నం మీకు తెలిసినంత వరకు మేము కాంటాక్ట్స్ ఇస్తాం, లేదంటే మెయిల్స్ ఇస్తాం ఇంటర్వ్యూస్లో, లైక్ వాట్సాప్ గ్రూప్స్లలో మీరు వాటికి అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఎస్ఏపి అనేది ఒక మహాసముద్రం, అది ఎప్పటికీ లెర్నింగ్ అనేది కంటిన్యూగా ఉంటూనే ఉండాలి. అప్డేట్లు అవుతూనే ఉంటాయి, మనం అప్డేట్లు నేర్చుకుంటూనే ఉండాలి. నాకు ఇంత ఇది ఎస్ఏపి నాకు వచ్చు అనేది అది ఎప్పటికీ ఫుల్ స్టాప్ ఉండదండి. కంటిన్యూస్గా నేర్చుకుంటూనే ఉండాలి. సాఫ్ట్వేర్ అంటేనే అప్డేట్ అవ్వడం, సాఫ్ట్వేర్ అంటేనే మనకి అప్డేట్ అవ్వడం. ఇంకా నాకు వచ్చింది ఇంతవరకే సాఫ్ట్వేర్ ఉంది ఎస్ఏపి అనేది లేదు. న్యూగా అప్డేట్ అవుతూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా మనము ఏదో ఒకటి అప్డేట్ అవుతూనే ఉండాలి. అదే మీరు గమనించాలి కూడా. ఓకే. సో ఇక్కడ ఫైనల్గా చెప్పడం ఏంటంటే tomorrow SAP new batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. డెమోస్ సార్ డెమోస్ వినొచ్చా అని అడుగుతున్నారు. డెమోస్ కావాల్సిన అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. మళ్ళీ నేను మీరు డెమోలో వచ్చినా కొంచెం రిలేటెడ్ కంటెంట్ మారుతుంది. సో తర్వాత మీరు నార్మల్ వీడియోస్ మీరు చూస్తే డెమోస్ ఆల్మోస్ట్ యూట్యూబ్లోనే ఉంటాయి, మీరు అవి చూసుకోవచ్చు. అవి చూసిన తర్వాతనే ఓకే కంటెంట్ బాగుంది, నాకు అర్థమవుతుంది, ఈయన దగ్గర జాయిన్ అవ్వచ్చు, ఈయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఈయన బాగా చెప్పగలుగుతున్నారని మీకు నమ్మకం వచ్చిన తర్వాతనే కోర్సులో జాయిన్ అవ్వండి. బలవంతం ఏం లేదు ఇక్కడ. మీకు ఓపిక ఉంటే యూట్యూబ్లో చూసి కంటెంట్ నేర్చుకోవచ్చు. పూర్ పర్సన్స్ కానీ లేదా నేర్చుకోవాలనుకున్న పర్సన్స్ కానీ వాళ్ళకి ఫ్రీగానే కదా, ఫ్రీగానే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా, ఎర్రర్ కరెక్షన్స్ ఉంటాయి, ఈ వీడియోస్ ఉంటాయి, థియరీ పార్ట్ ఉంటుంది, కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీ ఓపిక యూట్యూబ్లో కూర్చొని యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ నేర్చుకునే కెపాసిటీ మీకు పేషెన్స్ ఉంటే నేర్చుకోండి, ఫ్రీగానే నేర్చుకోండి.
ఓకే. అదేవిధంగా అమౌంట్ బేర్ చేయగలుగుతాను, నాకు ఒక సీక్వెన్స్ కావాలి, నీట్గా అర్థం అవ్వాలి సబ్జెక్ట్ అనుకుంటే మీరు అమౌంట్ పే చేసి నేర్చుకోండి. రెండు రకాలుగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రీగా కావాలంటే యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, అది నోట్స్ ప్రిపేర్ చేస్తూ నేర్చుకోండి. ఒక సీక్వెన్స్లో జాబ్కు రిలేటెడ్గా ఒక వేలో కోర్స్ నేర్చుకోవాలంటే ఆన్లైన్ కోర్స్లో జాయిన్ అవ్వండి. సో ఆన్లైన్ కోర్స్లో నేర్చుకోవడం వల్ల మనకి సర్వర్ యాక్సెస్ ఉంటుంది, సర్టిఫికేషన్ ఉంటుంది, ఓకే, లైవ్ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, మాక్ టెస్ట్లు ఉంటాయి, ప్రజెంటేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ఆన్లైన్ ట్రైనింగ్ ద్వారా స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే ఎస్ఏపి మీద మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. 5 lakhs, 4 years, 5 years పైన మీరు ఎక్స్పీరియన్స్ పెడితే 10 lakhs, 15 lakhs వరకు మీకు పర్ యానం ప్యాకేజెస్ మార్కెట్లో ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి 100% మార్కెట్లో కొన్ని వేల కాల్స్ వస్తున్నాయి, అటెండ్ అవుతూ ఉన్నారు ఇంటర్వ్యూస్ కూడా. చాలామంది మన ప్రీవియస్ స్టూడెంట్స్ ఉన్నారు, 4 years, 5 years అలా పెట్టుకో ఉన్నారు. వాళ్ళు మంచిగా కాల్స్ డైలీ చాలా ఉన్నాయన్నమాట, వస్తున్నాయి కూడా. ఓకే, సో తర్వాత లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా, కొంచెం లైక్స్ చేస్తూ ఉండండి. ఎంతో కష్టపడి మేము వీడియోస్ రికార్డ్ చేసి కంటెంట్ మీకు అందుబాటులో నీట్గా అర్థం అవ్వడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. మీరు ఇచ్చే బూస్టప్ మాకు కంటెంట్లో కామెంట్స్ కానీ లైక్స్ కానీ చేస్తే మాకు చాలా హ్యాపీనెస్. ఎందుకంటే మా టైంని కేటాయించుకొని మీకు సబ్జెక్ట్ ఈజీగా అర్థం అవడానికి తెలుగులో ఎంత కష్టమైన వర్డ్స్ని తెలుగులో అర్థం చేసుకొని మీకోసం మేము తెలుగులో కంటెంట్ని యూట్యూబ్లో పెడుతూ ఉన్నాము. మాకు కూడా చాలా టైం ఫ్యామిలీ కోసం కేటాయించలేకపోతూ ఉంటాం, కంటెంట్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాం. బెస్ట్గా స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా ప్యాటర్న్ సెట్ చేస్తాం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇవన్నీ మాకు చాలా టైం వెళ్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు కూడా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉండాలి, సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. మీరు నిజంగా మా ఛానల్ ద్వారా కంటెంట్ నేర్చుకుంటే లైక్ చేస్తూ ఉండండి ప్రతి వీడియోని కూడా. మీ కామెంట్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే మీ యొక్క లైక్స్, మీ యొక్క బూస్టప్సే మాకు ఇంకా నాలెడ్జ్ ఇవ్వడానికి చాలా వరకు మాకు ఇంట్రెస్ట్ చూపుతుంది కూడా. కొత్త కొత్త కంటెంట్తో మీ ముందరికి రావడానికి కూడా చాలా మేము ఇంట్రెస్ట్ అనేది చూపుతూ ఉంటాం. ఓకే, ఎందుకంటే లైక్స్ చేస్తే మాకు చాలా మంచిగా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఓకే, ఎందుకంటే మంచిగా మన కంటెంట్ బాగా ఆదరిస్తున్నారు, అర్థమవుతుంది జనాలకి అనేది తెలుస్తుంది. తర్వాత SAP FICO S4 HANA interview questions and answers మనకి అమెజాన్లో మన అమెజాన్లో ఇంటర్వ్యూ మెటీరియల్ ఉంటుంది. అది మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి. దాంట్లో interview questions and answers and real time scenarios, T codes అవన్నీ కూడా ఒక మెటీరియల్ లాగా ప్రిపేర్ చేసాం. చాలా మంచిగా ఉంటుంది, అది చాలా వరకు మీకు ఉపయోగపడుతుంది.
Tally Lokesh books అని మీరు టైప్ చేస్తే దాంట్లో అన్నీ చూపిస్తాయి. టాలీ బుక్స్ ఉంటాయి, Tally interview questions and answers guide ఉంటుంది. సో తర్వాత మీకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్తో పాటు బుక్స్ చాలా వరకు ఉపయోగపడతాయి టాలీ పరంగా. మనకి టాలీ మెటీరియల్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా? ఇలాంటివి 3 మెటీరియల్స్ మీకు వస్తాయి. ఈ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో వీడియో చూసి కంటెంట్ నేర్చుకోవచ్చు. చాలా డెప్త్ నాలెడ్జ్తో రియలిస్టిక్గా ఉంటాయి. ఏపీ తెలంగాణలో ఎక్కడ కూడా ఇలాంటి మెటీరియల్స్ అవైలబిలిటీ ఉండవు. Only one and only materials Tally Lokesh like alias Lokesh Infotech institution నుంచే మనం టాలీ నెంబర్ 1గా యూట్యూబ్లో నెంబర్ 1 ఛానల్గా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుందానికి కారణం ఏంటంటే కంటెంట్, సబ్జెక్ట్ చాలా మంచిగా స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనకి ఎస్ఏపిలో అయినా టాలీలో అయినా ఇవ్వడం జరుగుతుంది. అందుకే మార్కెట్లో మనకి వ్యూవర్స్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నేర్చుకునే ప్రతి స్టూడెంట్కి కూడా కంటెంట్ బాగా తెలుగులో అర్థమవ్వగలిగితేనే వారు ఫర్దర్ ముందుకు పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమే చెప్తున్నాను, మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేయాలంటే ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకోండి, కంటెంట్ నేర్చుకోండి. అది మీ దగ్గర ఉంది అంటే ఆటోమేటిక్గా మీరు 100% మార్కెట్లో సక్సెస్ అవుతారు. సబ్జెక్ట్ లేకపోతే రెఫరెన్సెస్ మీద మీరు జాబ్కి వెళ్ళినా, ఒక బ్యాక్డోర్ ద్వారా వెళ్ళినా సబ్జెక్ట్ లేకపోతే కంపల్సరీగా కంపెనీలు రిజెక్ట్ చేస్తున్నాయి. ప్రజెంట్ చాలామంది అంటే చాలామంది టర్మినేషన్ చేస్తున్నాయి. చాలామంది జాబులు వదిలేసి పల్లె విలేజెస్కి వచ్చేస్తున్నారు సిటీ నుంచి, కేవలం సబ్జెక్ట్ లేకపోవడం వల్ల. అదే సబ్జెక్ట్ గెయిన్ చేసుకుంటూ మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ చేస్తూ నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు, 100% నువ్వు సక్సెస్ అవుతావు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు పక్కవారి మీద ఆధారపడకండి. మీకు ఏం ల్యాక్ ఉందో ఫస్ట్ వాటి గురించి తెలుసుకొని ఆ ల్యాక్స్ని ఫిల్ఫిల్ చేసుకొని, నాకు ఎక్కడ ల్యాక్ ఉంది, కమ్యూనికేషన్లో ల్యాక్ ఉందా, లేకుంటే నాలెడ్జ్ పరంగా ల్యాక్ ఉందా, ప్రాక్టీస్లో ల్యాక్ ఉందా, వాటన్నిటిని ఒకటికి రెండు సార్లు మీరు మీ యొక్క వీక్నెసెస్ని, మీ యొక్క స్ట్రెంగ్త్ని అనాలిసిస్ చేసుకొని ఫర్దర్ స్టెప్ ముందుకు వెళ్ళండి. ఇది ఒక్కటైతే నేను చెప్పగలుగుతాను. Okay, so tomorrow SAP FICO new batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు జాయిన్ అవ్వచ్చు. నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో నెంబర్స్ ఉంటాయి. మీకు ఏదైనా కోర్స్ డీటెయిల్స్ కావాలంటే మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, కోర్స్ వచ్చేసి మనకి 50% ఆఫ్తో లైక్ 10,000కే నేర్పిస్తున్నాను విత్ సర్టిఫికేషన్తో, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో, తర్వాత ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్తో, okay, presentations, okay, live recorded videos, 100% live recorded videos, new update information, references, assistancy, ఇవన్నీ మన యొక్క ఆన్లైన్ కోర్సులో ఉంటాయి.
ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. టుమారో న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, టుమారో నైట్ 9 to 10 ఉంటుంది బ్యాచ్. ఓకే, ఎందుకంటే డే టైంలో అందరూ జాబ్కి వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఎక్కువ అడుగుతూ ఉంటారు చాలామంది స్టూడెంట్స్. సో లేట్ చేయకుండా ఎస్ఏపిని లవ్ చేస్తున్న వాళ్ళు, ఎస్ఏపి మీద జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాగే బ్యాచెస్ అనేది కంటిన్యూషన్ అవుతూనే ఉంటాయి. అప్డేషన్స్ కూడా నేను యూట్యూబ్లో పెడుతూనే ఉంటాను. మీరు లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగచ్చు. డౌట్స్, ఎనీ డౌట్స్, ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్జెక్ట్ యూట్యూబ్లో పెడుతున్న సబ్జెక్టు లేటెస్ట్ వర్షన్స్ కానీ, ఓకే, సో తర్వాత నాలెడ్జ్ కానీ చాలామంది నేర్చుకుంటున్నారు కూడా. I'm so happy. Okay okay, yes, bye.